కొంతకాలం అద్దెకు ఉన్న తర్వాత సొంత ఇల్లు ఉండాలనే ఆలోచనతో ఇంటి కొనుగోలు కోసం ప్రయత్నిస్తారు. ఎలాగో మంచి జీతం వస్తుంది కదా అని బ్యాంక్ లోన్ తీసుకొని అప్పటి వరకు ఉన్న సేవింగ్స్ అంతా ఖర్చు చేసి ఇల్లు తీసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం అద్దెకే ఉంటూ తమ డబ్బును పెట్టుబడి పెడతారు. కొంతకాలానికి ఇంటి విలువను మించి ఆదాయం అందుకుంటారు. ఈ క్రమంలో ఇల్లు కొనడం మంచిదా, అద్దెకు ఉండటం మంచిదా అనే ప్రశ్న చాలా మందిలో వస్తుంది. దీనిపై ఆర్థిక నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ఇంటిని అద్దెకు తీసుకోవడం వల్ల నగరాలు, ఉద్యోగాలను మార్చుకునే స్వేచ్ఛ లభిస్తుంది. అయితే ఇంటిని సొంతం చేసుకోవడం వల్ల భావోద్వేగ భద్రత లభిస్తుంది. భావోద్వేగాల ఆధారంగా ఇల్లు కొనుగోలు నిర్ణయం తీసుకోవద్దని ఆర్థిక నిపుణులు సలహా ఇస్తున్నారు. కనీసం 7 నుండి 10 సంవత్సరాలు ఆ నగరంలో లేదా ఇంట్లో ఉండాలనే దృఢమైన ఉద్దేశం మీకు ఉంటేనే ఇల్లు కొనండి. మీ ఆర్థిక ప్రణాళికలో ఈఎంఐ మీ నెలవారీ జీతంలో 25% నుండి 30% మించకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇల్లు బుక్ చేసుకునే ముందు బలమైన అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోండి. తద్వారా భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తితే రుణభారం మిమ్మల్ని ముంచెత్తదు. ఇంటిని సొంతం చేసుకోవడంలో తప్పు లేదు, కానీ సరైన లెక్కలు లేకుండా తప్పుడు సహాయంలో తీసుకున్న నిర్ణయం మీ మొత్తం ఆర్థిక శ్రేయస్సును తీవ్రంగా ప్రభావితం చేస్తుందని అంటున్నారు నిపుణులు.